Thomas డబ్బులు అవసరం ఉందంట, ఫోన్పేలో నా దగ్గర ఉన్నాయి. వచ్చి నన్ను అడుగుతున్నాడు పొద్దున్నే. మామూలు అయితే వంట రూమ్లోకి రాడు పొద్దున్నే. నేను వంట చేస్తున్నా. నేనేం చెప్తున్నానంటే ఫస్ట్ క్యాష్ పట్టు, ఫోన్పే పట్టు అని చెప్తున్నాను. ఏదైనా ప్యాకెట్ ప్యాకెటే, బొమ్మాది బొమ్మాదే, అంతే కదా. ఏంటి
ప్యాకెట్ ప్యాకెటే, బామ్మడిది బామ్మడిది. కానీ బామ్మడిది వేరు, ప్యాకెట్ వేరు. ఆట ఆటనే, బామ్మడిది బామ్మడిది.
నువ్వు నువ్వు ముందు చేతులు పెట్టినాక నేను ఫోన్పే చేస్తా.
కాబట్టి ముందు ఇచ్చే. నువ్వు అట్ట కొట్టు, నేను ఇట పెడతా.
నువ్వు ఇట పట్టు, నేను ఇట కొడతా.
సరేలే, నువ్వు కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటాను నన్ను?
ఇవ్వకున్నావనుకో.
లే, ఇప్పుడే నువ్వు కొట్టు, నేను జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో నీకు ఇచ్చేస్తాను.
సరేలే, పోయి రాపో. నువ్వు ముఖం కడుక్కొని పోయి రాపో. పాలకూర పప్పు టుడే స్పెషల్. ఎనిమిదిన్నర అయింది, ఎప్పుడు రెడీ అవుతావు నువ్వు? ఎప్పుడు చేసేది స్నానం?
ఇప్పుడే ఇదేం చెప్పారు?
వచ్చినా ఏజు పో.
ఏ నేను
నీళ్ళు కాగలేదా? నువ్వు నిన్న రాత్రి చెప్పింది నేను కాగెడతాను కదా.
అది కోసం వాళ్ళ పెడతాను.
అబ్బా, ఆడ టైం అయింది ఇంకుంటారేం? కానీ పో, రెడీగా పో, రోజు లేట్ అవుతాను.